నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా డైరెక్టర్ బాబీ కలయికలో తెరకెక్కుతున్న చిత్రం డాకు మహారాజ్. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో బాలయ్య సరసన శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా బాబీ డియోల్, చాందిని చౌదరి ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, టీజర్లు, పాటలు అభిమానుల్ని ఆకట్టుకున్నాయి. ఇక తాజాగా ఈ యొక్క సినిమా నుంచి దబిడి దిబిడి అంటూ సాగే పాటను మేకర్స్ న్యూ ఇయర్ సందర్భంగా విడుదల చేయడం జరిగింది నిన్న. ఇక ఇప్పటికే విడుదలైన రెండు పాటలు అభిమానులను ఆకట్టుకోగా ఇప్పుడు ఈ మూడో సాంగ్ కూడా అదిరిపోయేలా ఉంది. ఇక ఈ యొక్క పాటలో బాలయ్యబాబుకు జోడీగా బాలీవుడ్ నటి ఊర్వశి రౌతేలా కనిపించింది. ఇక ఈ యొక్క పాటకు ప్రముఖ గీత రచయిత కాసర్ల శ్యామ్ లిరిక్స్ అందించగా వాగ్దేవి ఆలపించారు. ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ సంగీతం అందించారు. ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. కాగా సంక్రాంతి కానుకగా ఈ ఏడాది జనవరి పన్నెండున ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్లో బాలయ్యబాబు డ్యాన్స్ కానీ, అలాగే స్టెప్స్ కానీ, ఊర్వతే ఊర్వశి రౌతేలతో కలిసి బాలయ్యబాబు వేసిన మూమెంట్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడం విశేషం. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ అయితే చాలా బాగా ఉన్నాయని, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా చాలా అద్భుతంగా ఉందని వారు ట్వీట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన నరసింహం నందమూరి బాలకృష్ణ భార్య అయిన వసుంధరాదేవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది చిత్రబృందంపై. బావా సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, లిరిక్స్ కానీ, అలాగే వాగ్దేవి పాడిన విధానం కానీ చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీరు ఊర్వశి రౌతేలతో కలిసి మీరు వేసిన స్టెప్స్ కానీ, అలాగే మీ డ్యాన్సింగ్ మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కూడా చాలా అద్భుతంగా ఉంది. పక్కా యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ వసుంధరాదేవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ.